ਘੰਟਾ ਤੇਲ ਚ ਕੋਟ ਆਦੇ ਆਦੇ ਤੇਲ ਚ ਕੋਟ ਚੂਡਾ ਆ ਤੇਲ ਚ ਕੋਟ ਜੈ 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 ਰਾਮ ਨਾਗੇ ਜੈ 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 ਜ

ਡਾਂਡਾ ਨੰਬਰ ਟਰੰਪ ਆਵੋ ਆਵਾਜ਼

పళ్ళెత్తి మాట అంటే పళ్ళు రాంబోతు రాంబాబు ఇక్కడే గుర్తు పెట్టుకో మా పవన్ కళ్యాణ్ జోలికి వచ్చినా సరే నీకు పుచ్చ పగల కొట్టే సీను సితారం అయిద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం

అసెంబ్లీలో అంబో తరిచినట్టు మనందరం అరుపులు చూస్తా ఉన్నాం ఇవాళ ఒకటే మ్యాండేట్ ప్రజలు ఇచ్చారు ఎక్కడ దిక్కులేని స్థితిలో ఇవాళ గుంటూరు జిల్లాలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో పల్నాడులు అడుగు పెట్టని స్థితిలో ఇవాళ రాంబాబు అంబోతు రాంబాబు ఉన్న సంగతి మనందరం చూసాం అరే రాంబాబు ఒక్కటే చదువుతా ఉన్నావు నువ్వు అసెంబ్లీలో మా అమ్మ లాంటి అమ్మని నువ్వు విమర్శించిన చరిత్ర మర్చిపోతావారా నువ్వు ఆంబోతులాగా ఒక ఎదవలాగా ఎదవనారులో ఎదవలాగా నిన్ను ప్రజల పోలవరం మరి పట్టిసీమ పులిచింతల చూడమని పంపిస్తే అసెంబ్లీకి నువ్వు చూసింది సుకన్యాని నువ్వు చూసింది సుకన్యాని గంట అరగంట అని చెప్పి ఆ సుకన్యతో ఆడుకోవటమే నీకు పట్టిన దరిద్రరా ఇవాళ నీ వైసీపీ ప్రభుత్వం కూడా గంట కాలతో మునిగిపోయి ఇవాళ ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనందరం చూసాం ఒకటే గుర్తుపెట్టుకో రాంబాబు నువ్వు ఇంకొకసారి గనక మా నాయకుల్ని ఎవరినైనా విమర్శిస్తే నీ పుచ్చ పగలగొట్టి పళ్ళు రాలగొట్టి నీ ఇంటి ముందు వేస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నావు రాంబాబుగా యటకారంగా మాట్లాడి ఒక నవ్వు నవ్వులు చిందిస్తూ నువ్వు జోకర్వో కమిడియన్వో మంత్రివో అర్థం కాని పరిస్థితులో రాష్ట్రం రెండున్నర సంవత్సరాలు నువ్వు చేసిన తీరు దాని అన్నిటికీ మించి ఆంధ్రప్రదేశ్కి అమ్మ లాంటి భువనేశ్వరమ్మ మీద నువ్వు వేసిన నింద నా కొడక ఇప్పుడు కూడా ప్రతి ఒక్క తెలుగువారి రక్తం నర్రనా పొంగుతూ ఉంది గుర్తుపెట్టుకో ఇంకొకసారి నువ్వు నీ పరిస్థితులను మార్చుకోకుండా లోకేష్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ మా తెలుగుదేశం పార్టీ ఏ నాయకుడినైనా ఏ కార్యకర్తలైనా విమర్శిస్తే నా కొడక గుడ్డ రోడ్డు తీసి నడి రోడ్డు మీద కొట్టుకుంటూ తెచ్చిపోతే అని చెప్పి నీ ఇంటి ముందు నుంచి సవాల్ చేస్తున్నావు గుర్తుపెట్టుకో రాంబాబు ఏం చేశావు నువ్వు ఐదు రెండున్నర సంవత్సరాలు నువ్వు ఇరిగేషన్ మినిస్టర్గా ఉండి నువ్వు పోలవరం గురించి నీకు తెలుసా పట్టిసీమ గురించి నీకు తెలుసా నీకు తెలిసింది ఒకటే ఈ వైసీపీ కేబినెట్ వాళ్ళు తెలిసింది ఒకటే సంజన సుకన్య అరగంట గోరంట్ల మాధవ్ ఇవి మీరు చేసింది ఇంకొక మంత్రి మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రోజులు చెల్లించారు మీ పాలన చూసి ప్రజలు నూట అరవై నాలుగు సీట్లతో తెలుగుదేశం పార్టీకి మ్యాండేట్ ఇచ్చారు గుర్తుపెట్టుకోండి మీరు ఎవరైనా సరే మీరెవరైనా సరే వైసీపీ నాయకులందరికీ ఒకటే వార్నింగ్ ఇస్తా ఉన్నాం ఒళ్ళు దగ్గర పెట్టుకో నా కొనగలారా గుర్తుపెట్టుకోండి ఒక్కొక్కరిని ఉత్సాహ పోయిస్తా ఎవరైనా ఎక్కువ తక్కువ మాట్లాడితే నడి రోడ్డు మీద బట్ట తీసి కొట్టుకుంటూ తెచ్చిపోద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఒకటే గుర్తు పెట్టుకుంటే ఉంటే రాజకీయంగా విమర్శలు చేయాలి కానీ మీరు ఇట్లా వ్యక్తిగత విమర్శలు చేసి ప్రతి తెలుగు వాడి రక్తం మరిగేలా చేశారు దానికి ప్రతిఫలం వండ చూశారు మీరు గుర్తుపెట్టుకోండి పరిస్థితులు ఎక్కడైనా మార్చుకోపోతే నా కొడకలారా మీరు రోడ్డు మీద రాలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం